హాయ్ హలో అండి, ఈరోజు అయితే మనము ఫార్టీ ఎయిట్ సైజ్ అయితే బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి షోల్డర్స్ మనం ఎంత తీసుకోవాలి, ఫార్టీ సిక్స్కి ఫార్టీ ఎయిట్కి కామన్గా మనము సిక్స్ ఇంచెస్ తీసుకుంటాము. ఎందుకంటే డీప్ నెక్ లెంత్ వచ్చేసి ఇక్కడ లెవెన్ ఇంచెస్ అలాగే టెన్ అండ్ హాఫ్ దగ్గరగా పదకొండు ఇంచులు ఉంటుంది కాబట్టి సేమ్ యాజ్ it ఈస్గా ఫార్టీ సిక్స్కి ఫార్టీ ఎయిట్కి సేమ్గా తీసుకుంటాము. ఇక్కడ ఆర్మోల్ బాక్స్ కూడా సేమ్గా సిక్స్ తీసుకుంటామండి. నెక్ లూజ్ మూడు, రిమైనింగ్ షోల్డర్ మూడు తీసుకుంటాం కదా. టోటల్గా షోల్డర్స్ వచ్చేసి మనకి ఆరు ఇంచుల వరకు తీసుకుంటాము. అలాగే బ్లౌజ్ లెంత్ ఎంత తీసుకుంటాం, కామన్గా ఫార్టీ సిక్స్కి ఫార్టీ ఎయిట్కి కూడా పదిహేడు ఇంచులు, అంతకుమించి వస్తే కనుక లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మనం sixteen plus one inch add చేసుకొని ఇక్కడ బ్లౌజ్ లెంత్ సెవెంటీన్గా ఇచ్చాను. చూడండి, ఇక్కడ మెజర్మెంట్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేమ్స్ అయితే చెస్ట్ లూజ్ కూడా నేను సపరేట్గా ఇచ్చున్నాను. ఫార్టీ ఎయిట్ బై ఫోర్ అని రాసున్నాను, దాన్ని ఒక వంతు రాశానండి ట్వెల్వ్ ఇంచెస్. ఇక్కడ చంక రౌండ్ కూడా రాసున్నాను. ఇక్కడ మన ఆర్మ్ రౌండ్ డ్రా చేసిన తర్వాత మనకు రావాల్సిన మెజర్మెంట్ వచ్చేసి పది ముక్కాలు. రిమైనింగ్ షోల్డర్స్ కూడా రాసున్నాను మూడు ఇంచులు, పూర్తి భుజాలు. టోటల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ప్రక్కమడ వచ్చి రిమైనింగ్ షోల్డర్స్ త్రీ ఇంచెస్ అండి. ఇక్కడ నెక్ వచ్చేసి లెవెన్ లేదా పదకొండున్నర ఈ విధంగా తీసుకోవచ్చు. చంక బాక్స్ కూడా నేను చెప్పాను ముందుగానే సిక్స్ ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇక్కడైతే నెక్ దగ్గర మనము ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి ఏడు ఇంచుల వరకు తీసుకుంటాము. ఫార్టీ సిక్స్కి ఫార్టీ సెవెన్కి సేమ్ తీసుకుంటామండి. మనం బాక్స్ అయితే ఆరు ఇంచుల వరకు తీసుకున్నాము. ఆర్మ్ రౌండ్ వచ్చేసి పది ముక్కాలు వచ్చేసింది. దీనికైతే లోతు వన్ ఇంచ్ వరకు తీసుకోవచ్చండి. ఇక్కడ భుజం నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు చూస్తున్నారు కదా, ఈ పొడవు వచ్చేసి మనము పదిహేనున్నర వరకు తీసుకుంటున్నాము. మెడ నుండి క్రాస్ బెల్ట్ వరకు అయితే ఐదు ఇంచుల వరకు తీసుకున్నాను. భుజం నుండి క్రాస్ బెల్ట్ అయితే పదిహేనున్నర, చంక నుండి అయితే ఆరున్నర ప్లస్ హాఫ్ ఇంచ్ ఏడు ఇంచుల వరకు తీసుకున్నాము. ఇక్కడ మనం షేప్ డ్రా చేయడానికి మూడు కొలతల మెజర్మెంట్స్ అయితే ఇక్కడ ఇచ్చున్నానండి. ఈ విధంగా మనము త్రీ డాట్స్ని కలిపేసుకుంటే కింద షేప్ అయితే ఈ విధంగా వస్తుంది. కింద డాట్ కూడా చూడండి, ఇక్కడ డాట్ లెంత్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. డాట్స్ వచ్చేసి మూడున్నర వరకు మెన్షన్ చేస్తున్నాను లెంత్, ఓకేనా. ఇక్కడ విడ్త్ వచ్చేసి ఈ డాట్కి, ఈ సైజ్ డాట్కి వచ్చేసి మూడున్నర వరకు తీసుకోవచ్చు. లెంత్ మూడున్నర తీసుకోవచ్చు, అలాగే విడ్త్ కూడా మూడున్నర తీసుకోవచ్చు. ఈ షేప్ డాట్స్ కూడా ఇదిగోండి ఇక్కడ మూడున్నర వరకు మెన్షన్ చేస్తున్నాను. సేమ్ ఫార్టీ సిక్స్కి ఫార్టీ ఎయిట్కి ఈ విధంగా తీసుకోవచ్చు. ఇక్కడ సర్కిల్ చూస్తున్నారు కదా, ఈ డిస్టెన్స్ వచ్చేసి రెండు షేప్ డాట్స్కి ఒకటిన్నర ఒకటిన్నర వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ ఖర్చు వరకు రెండు ఇంచులు ఇచ్చున్నాను, ఓకేనా. చూస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. మీరు నన్ను ఇన్స్టా ఐడీలో కూడా ఫాలో చేయొచ్చు. Thank you for watching friends.